హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇది వచ్చేసి సండే నైట్ వ్లాగ్ అండి. ఇది వచ్చేసి గురు పౌర్ణమి రోజు. పిల్లలైతే ఇంకా నాన్ వెజ్ అడుగుతున్నారు అని చెప్పి నేనైతే మిల్ మేకర్తో బిర్యానీ అయితే చేశాను. చాలా బాగా వచ్చిందండి. దాన్ని మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, కొద్దిగా వాటర్ అయితే తీసుకున్నాను. హాట్ వాటర్ తీసుకుని అందులోకి ఒక కప్పు మిల్ మేకర్ని అయితే వేసేసి నానబెట్టేశాను. కావలసినవన్నీ కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా కుక్కర్లో చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి కుక్కర్లోకి కొద్దిగా ఆయిల్, ఇంకా అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేశాను. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగొస్తుంది. ఇందులోకి ఇంకా ఈ మనం బిర్యానీకి వేసుకునేవన్నీ వేసేసుకోవాలి. చెక్క, లవంగము, షాజీరా, బిర్యానీ ఆకు, యాలకులు అన్నీ వేసేసుకొని అవి వేగిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి మన స్పైసీకి తగ్గట్టుగా వేసేసుకోవాలి. ఇంక ఇందులోనే ఆనియన్స్ కూడా వేసేసి ఫ్రెష్గా దంచి పెట్టుకున్నానండి. ఇప్పుడే అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అయితే ఇంకా దాన్ని కూడా వేసేసి టమాటాలని కూడా వేసేస్తున్నాను. ఇంకా వీటన్నింటినీ బాగా వేగనివ్వాలి. ఇంకా మనం ముందుగానే నానబెట్టి పెట్టేసుకున్నాం కదా మిల్ మేకర్లని, దాన్ని నీళ్ళు బాగా పిండేసి ఇంకా మిల్ మేకర్లని కూడా వేసి వాటిని కూడా బాగా వేగనివ్వాలి. ఇందులోనే తగినంత పసుపు, ఉప్పు, కారం కారం కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇందులోకి కొత్తిమీరని కూడా కొద్దిగా వేసేసి ఇందులో కొద్దిగా ధనియాల పౌడరు, బిర్యానీ మసాలా, కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకోవచ్చు. నేను బిర్యానీ మసాలా ఒక్కటే వేసాను. ధనియాల మసాలా అవంతా ఎందుకు నైట్ టైంలో అని ఇంకా అవన్నీ ఏం వేయలేదు. ఓన్లీ కొద్దిగా బిర్యానీ మసాలాను వేసేసి ఇంకా మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నానండి. ఒకటిన్నర గ్లాస్ బియ్యం కడిగి నానబెట్టుకున్నాను ముందుగానే, ఇంకా అందుకని మూడు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి, ఎసరైతే వచ్చేసింది. ముందుగానే సాల్ట్ అయితే చెక్ చేసుకుంటున్నాను. సాల్ట్ కొద్దిగా తక్కువైంది, అందుకని సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇంకా మళ్ళీ ఒకసారి కలిపేసి ఇంక ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, మళ్ళీ పైనుంచి కొద్దిగా పుదీనాను కూడా వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇంకా విజిల్కి అయితే పెట్టేసి ఉండే గిన్నెలన్నీ కడిగేస్తున్నానండి. కుక్కర్ విజిల్ వచ్చేసరికి గిన్నెలు కడిగేయడం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మా ఆయన రావడం లేట్ అవుతుందని అయితే చెప్పారు. ఇంకా నేను పిల్లలకైతే తినిపించేసిన తర్వాత ఇంకా గిన్నెలు ఉండేవి అన్నీ కడిగి పెట్టేసుకొని నైట్ ఉండే పనులన్నీ కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా వాళ్ళిద్దరైతే పెయింటింగ్ చేస్తున్నారు. క్యూటీ చూడండి, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు, హాల్లో నుంచి కిచెన్లకి, కిచెన్ల నుంచి హాల్లోకి అయితే ఆడుతుంది. ఇక్కడ నేను ఫోన్ పెట్టాను కదా, అందుకని దాక్కుని దాక్కుని మరీ వెళ్తుంది వస్తుంది.
కానీ ఫోన్లో స్టోరేజ్ ఎక్కువ అయిపోయి నాకు వీడియోస్ అనేవి డిలీట్ అయిపోతున్నాయి వాటంతట అవే. ఈ వీడియో పెట్టిన తర్వాత ఫోన్లో ఉన్న వీడియోస్ పాతవన్నీ డిలీట్ చేసేయాలి. ఇప్పుడు తీసుకున్న ప్రజెంట్ వీడియోలన్నీ డిలీట్ అయిపోతున్నాయండి. ఇవాళ మార్నింగ్ అయితే గోంగూర పులిహోర చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలు కూడా చాలా బాగా మాట్లాడారు ఆ వీడియోలో. కానీ ఆ వీడియో మొత్తం డిలీట్ అయిపోయింది, అసలు చూసుకోలేదు. రికార్డ్ అయినట్టే ఉంది, కానీ ఓపెన్ చేసి వీడియో అప్లోడ్ చేద్దాము ఈ వీడియోలోనే అది కూడా అనుకుంటే అసలు లేదు. అది చూడగానే షాక్ అయ్యాను నేనైతే. ఇంక ఇదిగోండి విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా అందులో ఉన్న స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చూడండి రైస్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. లెమన్ లేదు అందుకని ఆనియన్తోనే ఇంకా పిల్లలకైతే తినిపించేశాను. పిల్లలిద్దరూ చాలా ఇష్టంగా తిన్నారండి. ఇది ఇంకా నైట్ వీడియో, ఇది కంప్లీట్ అయింది. ఇంకా మార్నింగ్ వచ్చేసి చూడండి గోంగూర కట్ట అంతా ఫ్రెష్గా ఉంది కదా. ఇంకా గోంగూర పులిహోర అయితే చేద్దామని ఇంతవరకే బాగానే షూట్ అయ్యిందండి, బాగానే ఉంది. అది కూడా షూట్ అయ్యింది, రికార్డ్ అయినట్టుగానే కనిపించింది. కానీ వీడియో ఎలా మిస్ అయిందో అసలు అర్థమే అవ్వట్లేదు. ఇదేమి ఫస్ట్ టైం కాదు, ఇలానే జరుగుతుంది ఈ మధ్య. ఎప్పుడు తీసిన వీడియో అప్పుడు పోస్ట్ చేస్తూనే ఉన్నాను, అయినా సరే ఇట్లా అవుతుంది. చేసిన ప్రాసెస్ అంతా కంప్లీట్గా డిలీట్ అయిపోయింది. ఇదిగోండి పులిహోర పిల్లలకైతే బాక్స్ పెట్టి పంపించేశాను కదా, వచ్చిన తర్వాత చూశాను వీడియో డిలీట్ అయిపోయింది అని. ఇంక ఇదైతే వీడియో షూట్ చేసుకున్నాను కొద్దిగా. చూడండి బాగుంది కదా పులిహోర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకోసారి తప్పకుండా నేను మీతో షేర్ చేస్తాను ఎలా చేశాను ఏమిటి అనేది. వంట చేస్తూ మరోవైపు వీడియో తీసుకుంటూ ఇలా చేసినప్పుడు వీడియో డిలీట్ అయితే ఎంత బాధ అనిపిస్తుంది కదా. అందులోనూ మార్నింగ్ మార్నింగే ఇంకా పిల్లలను రెడీ చేస్తూ ఇంకో పక్క వంట చేస్తూ మళ్ళీ వీడియో కూడా షూట్ చేస్తూ చాలా కష్టం అండి. అది చేసే వాళ్ళకే తెలుస్తుంది. ఇట్లా ఎప్పుడూ జరగకుండా అయితే చూసుకోవాలి ఈసారి అయితే. Thanks for watching. మీరైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.